అపోస్తలుల బోధనే పునాది మీదకి వస్తే అవుతాం. క్రీస్తు ముఖ్యమైన మూలరాయిగా ఉంటేనే, అపోస్తలుల బోధ మీద కట్టుకుంటేనే అవుతాం. ఆ బోధ మీద కూడా కర్ర గడ్డి కొయ్యగాలి కాదు, వెండి బంగారం వెలగలతో కట్టబడితేనే దేవుని మందిరం. మనమందరము జీవము గల దేవుని సంఘముగా, మహిమ దిగి వచ్చే గుడారాలుగా, దేవుని ఆత్మ పోలిక కట్టబడినట్లుగా దేవుని సహాయము కోరుతూ అప్పగించుకుందాం. మనందరము ప్రార్థనలో నోరు తెరిచి ఏకీభవించుచుండగా దైవజనులు డేవిడ్ రాజు గారు ప్రార్థన చేస్తారు. ఆ తదుపరి దైవజనులు ఉదయ్ కుమార్ గారు ఆశీర్వాదం ఇస్తారు. ఆ రీతిగా మనం కొనసాగుదాం.
సమయంలో ప్రార్థన చేద్దాం. అందరూ కూడా అలాగే మోకరించి దేవుని సన్నిధిలో ఇంతవరకు కూడా ఆయన దాసుల ద్వారా అనేక అనుభవాలతో కూడినటువంటి మాట, మందిరం యొక్క ప్రాముఖ్యత, మందిరం యొక్క విలువ, దానిలో నివసించే ప్రజలను గురించినటువంటి అనేకమైన అద్భుత విషయాలు దేవుడు మనతో మాట్లాడినందుకు మనందరం కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా నాయన. ఈ దినాన్న ప్రభు నీ దాసులు నాయన పీటర్ పాల్ గారిని, సహోదరుని నాయన ప్రేమించి ప్రేరేపించి ప్రభు ఈ ప్రాంతంలో ఒక చక్కటి మందిరాన్ని నిర్మించడానికి నువ్వు కృప దయచేసావు నాయన, నీకు స్తోత్ర. నిజమే నాయన, ఇదిగో తండ్రి నీకు స్తోత్ర. కొంత శ్రమైనప్పటికీ కూడా ప్రభు నాయన నీ మందిరం కట్టాలని ప్రభు ఒక సంకల్పాన్ని బిడ్డలకు నువ్వు దయచేసావు, నీకు స్తోత్ర. దానిలో భాగంగా నాయన నీ దాసులు జెఫన్యా అయ్యగారిని మా మధ్యకు నడిపించారు ప్రభు. నాయన ఎంతగానో ప్రభు నీ దాసులు ముఖాంతరం నుంచి మాతో, నాతో, మాతో మా అందరితో మాట్లాడు నాయన, నీకు స్తోత్ర. మందిరం యొక్క విలువను, మందిరం యొక్క ప్రాముఖ్యతను ప్రభు ఈ దినాన్ని అనేక మందికి నువ్వు బయలుపరచు ప్రభు. చాలా మంది మందిర విషయంలో వారికి ఉన్న సందేహాలను, వారికి ఉన్నటువంటి అనుమానాలను ప్రభు ఈ దినాన్న నువ్వు నివృత్తి చేస్తావు నాయన, నీకు స్తోత్ర. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు నాయన.